రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న కొన్ని అంశాలను ఇప్పటి వరకు మనం సోషల్ మీడియా వేదికగా చాలామంది అయితే చూసే ఉంటారు. నిజానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఏం జరుగుతున్నది, ఎందుకు ఇంతలా ఒక్కొక్కరుగా కూడా పూర్తి స్థాయిలో సై అంటే సై అంటూ రాజకీయాలను పూర్తి స్థాయిలో రక్తి కట్టిస్తున్నారా, ఏం జరగబోతుంది అనే విషయానికి సంబంధించి కూడా ఒకసారి అయితే మనం చూడబోతాం. సరే, పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర రాజకీయ పరిస్థితులు ఎట్లున్నాయి, నిజంగా మార్పు పేరుతో వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఎలా ఉండబోతుంది అనే అంశానికి సంబంధించి కూడా నేను వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. మిత్రులారా, మీ అందరికీ చెప్పేది ఒకటే, చేయాల్సింది ఒకటే. మార్పు పేరుతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సరే, అలవి కాని హామీలా అమలయ్యే హామీలా తర్వాత చూద్దాం. మేనిఫెస్టోలో ఇచ్చిన అంశాలన్నీ కూడా పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఫలాలు అందేందుకు ఎందుకు కృషి చేయడం లేదనేది మొదటి ప్రశ్న. ఆరు గ్యారంటీలకు సంబంధించి వాళ్ళు ఇచ్చిన డెడ్ లైన్ వంద రోజులు. ఆల్రెడీ ఇప్పటికే డెబ్బై రోజులు పూర్తయిపోయింది. సో ఇక మిగిలింది కేవలం ముప్పై రోజులు మాత్రమే. ఈ ముప్పై రోజులలో తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ ఏ విధంగా అమలు చేయడం సాధ్యమవుతుంది? గత ప్రభుత్వాలలాగా ఆ మేనిఫెస్టో ఇచ్చే ఐదు సంవత్సరాలలో పూర్తి చేస్తామనే మాట ఎందుకు రాలేదు? తప్పు ఎక్కడ జరిగింది, ఏంటి అనే విషయానికి సంబంధించి అయితే మనం చర్చిద్దాం. వాస్తవాలను కాసేపు చర్చించుకుందాం. ఎవరు ఏమన్నా అనుకోని కానీ నిజాలను మనం నిర్భయంగా చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. సో ఒకసారి చూడండి, ఇది YRTV Telugu news channel, ప్రతి అందరికీ తెలిసిన విషయమే. సరే, దీంట్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రభుత్వాలు ఎట్లా పనిచేయాలి, ప్రభుత్వాలకు సంబంధించి ఏ విధంగా ఉండాలి అనే అంశానికి సంబంధించి ఒక మంచి ఎజెండాతోనైతే ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నాం. ఇక్కడ విపక్షమే నా ఎజెండా, ప్రజల అభివృద్ధే నా ఎజెండా, ప్రజల కళ్ళల్లో సంతోషం చూడడమే రాష్ట్ర ప్రభుత్వం ఎజెండా. సో ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండాల్సిన మీడియా కేవలం YRTV Telugu news channel. Right, ఇక ఈనాటి వార్తల్లోకి వెళ్లే ప్రయత్నం అయితే చేద్దాం. దానికంటే ముందు YRTV Telugu news ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పూర్తి స్థాయిలో కూడా ప్రతి ఒక్కరికి కూడా చేరే విధంగానైతే చేయండి. రైట్, ఇక్కడ మీకు కనిపిస్తుంది లైక్, సబ్స్క్రైబ్, షేర్ ఉంటుంది. ఖచ్చితంగా కూడా మీరు అందరూ కూడా YRTV Telugu news channel subscribe చేసుకోండి.